హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో cabbage chenagapappu ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇందులో one and half tablespoon oil add చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పును నానబెట్టి తీసుకున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మూడు పచ్చిమిర్చిని ఇలా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ శనగపప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను పావు కేజీ వరకు cabbage ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ cabbage ని ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. cabbage ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. cabbage ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి వన్ టీ స్పూన్ కారం సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. cabbage ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇది ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. సో ఇదండి cabbage chenagapappu ఫ్రై తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.